నమస్కారం మిత్రులారా, నా పేరు raajh shekhar. మిత్రులు తెలిసిన వాళ్ళందరూ moneyguru Raajh Shekhar అని నన్ను పిలుస్తూ ఉంటారు. నేను డబ్బు ప్రపంచంలో జనాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి నా వర్క్షాప్స్ ద్వారా కానీ coaching ద్వారా కానీ సహాయం చేస్తూ ఉంటాను. నా coaching తర్వాత లేదా ట్రైనింగ్ ప్రోగ్రామ్ తర్వాత కనీసం మినిమం రిజల్ట్స్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ సంపాదనని డబుల్ చేసుకోగలుగుతారు, ఏమైనా సేవింగ్స్ ఉంటే వాటిని డబుల్ చేసుకోగలుగుతారు, డెట్ ఫ్రీ కంప్లీట్గా అంటే ఉప్పులు రుణ విముక్తులు కాగలుగుతారు. అయితే నేను ప్రత్యేకించి ఎవరైతే ఈ money ప్రపంచంలో money వరల్డ్లో నాకు రిజల్ట్స్ కావాలి అని చెప్పి సీరియస్గా ఉంటారో వాళ్ళతో మాత్రమే నేను సీరియస్గా పనిచేస్తూ ఉంటాను. సో ఇవాళ నేను ఒక ప్రత్యేకమైన టాపిక్ మీద మీకు షేర్ చేద్దామని వీడియో షూట్ చేస్తున్నాను. జనరల్గా మనకి కొన్ని గోల్స్ ఉంటాయి, కొన్ని ఐడియాస్ ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి. Like let us say some particular car, లేదా పర్టికులర్ బిల్డింగ్, లేదా particular place or particular person, లేదా పర్టికులర్ జాబ్. ఇట్లా మనకి ఏంటంటే మనకి ఇది ఉంటే బాగుంటుంది నా లైఫ్లో, లేదా ఇది ఇది కావాలి నాకు అని కోరిక కానీ, లేదా దాన్ని గోల్ అనొచ్చు, గోల్ కానీ ఏదన్నా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఈ ప్రపంచంలో మనకి కొన్ని లక్షల కోట్ల కోరికలు ఉన్నప్పటికీ, కొన్ని లక్షల కోట్ల వనరులు ఉన్నప్పటికీ, మనకి పర్టికులర్ అంటే కొన్ని వందల బ్రాండ్స్ ఉన్నాయి కార్లలో, కానీ మనకి ఒక పర్టికులర్ కార్ బ్రాండ్ మాత్రమే నచ్చుతుంది. లేదా కొన్ని వందల బైక్స్ ఉన్నప్పటికీ కొన్ని పర్టికులర్ బైక్ మాత్రమే మనకు నచ్చుతుంది, మనకి ఇది కావాలనిపిస్తుంది. నిజంగా పక్కన చూసిన వాడికి అదంతగా ఆకర్షణీయంగా అనిపించకపోవచ్చు, లేదా అదంత నిజంగా అంత బాగుంది అనిపించకపోవచ్చు, కానీ మనకు మటుకు అది ప్రత్యేకించి చాలా బాగుంది అనిపిస్తుంది, బాగా నచ్చుతుంది, కళ్ళలోనే కదులుతూ ఉంటుంది. అరే ఎలాగైనా సరే దాన్ని పొందాలి, ఎలాగైనా దాన్ని సాధించాలనే కోరిక కలుగుతూ ఉంటుంది. కొంతమంది ఈవెన్ నేను నా దగ్గర చూశాను, కొంతమంది సివిల్ సర్వీస్ రాయాలి, నేను ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు. ఐఏఎస్ అవ్వాలి అని చెప్పి మా దగ్గర ఒక ఫ్రెండ్ ఉండేవాడు, నా శిష్యుడు ఉండేవాడు. ఒకరోజు ఒక ఆయన దగ్గరికి ఇద్దరం కలిసి కలవటానికి వెళ్ళినప్పుడు ఆయన మాటల్లో మాటలు ఈ అబ్బాయిని అడిగాడు, ఏం చేద్దాం అనుకుంటున్నావు బాబు అని. నేను సివిల్స్ రాసి ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నాను. ఎందుకలాగా, ఎందుకలా టైం వేస్ట్ చేయదలుచుకున్నావు అన్న. అంటే ఈ సివిల్స్ సర్వీస్ రాసి ఐఏఎస్ అయ్యి కలెక్టర్ అవ్వడం అనేది ఒక పెద్ద అచీవ్మెంట్గా ఈ వ్యక్తి భావిస్తుంటే ఆ వ్యక్తికి అది టైం వేస్ట్ ఫ్యాక్టర్గా కనిపించింది. అదే తను అక్కడ రైట్ ఆ రాంగ్ అనేది కాదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒకళ్ళకి బాగా నచ్చిన గోలు ఇంకోళ్ళకి అది నచ్చకపోవచ్చు, ఒకళ్ళకి బాగా నచ్చిన ప్రోడక్ట్ ఇంకోళ్ళకి అది నచ్చకపోవచ్చు, ఒకళ్ళకి చాలా కావాలి కావాలనిపించింది ఇంకోళ్ళకి అసలు పెద్ద విషయంగా అనిపించకపోవచ్చు. కానీ ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే ఇన్ని వందల వేల ఆపర్చునిటీస్ ఉండగా, ఇన్ని వందల వేల రిసోర్సెస్ ఉండగా, ఇన్ని వందల వేల ఆప్షన్స్ ఉండగా మనకి పర్టికులర్గా అదే ఎందుకు కావాలనిపించింది, పర్టికులర్గా ఆ ప్రోడక్ట్ ఎందుకు కావాలనిపించింది, పర్టికులర్గా ఇటువంటి బిల్డింగ్ అయినా కావాలని ఎందుకు అనిపించింది, పర్టికులర్గా ఇటువంటి ప్లేస్లో ఉండాలని ఎందుకు అనిపించింది, పర్టికులర్గా ఈ వ్యక్తినే ఇష్టపడాలని ఎందుకు అనిపించింది, ఏదైనా కావచ్చు. అంటే గోల్స్ మన లైఫ్లో ఉండే గోల్స్ ఏదైనా సరే పర్టికులర్గా దీనికి ఎందుకు అనిపించింది. ఇది చాలా పెక్యులర్ ఫినామినా అండి. లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా చాలా డీపర్ లా ఆఫ్ అట్రాక్షన్లో పాయింట్ ఆఫ్ ఇది.
ఈ ఏమవుతుందంటే ఇక్కడ when the universe and the nature is completely vibrations. ఈ వైబ్రేషన్స్ లోపల మనం ఒక పర్టికులర్ బెంజ్ కార్ కానీ ఆడి కార్ కానీ, ఒక కార్ని ఎగ్జాంపుల్గా తీసుకుని చెప్తాను నేను. ఒక పర్టికులర్ బెంజ్ కార్ను ఆడి కార్ను మనం కోరుకుంటున్నామంటే ఆ కోరిక మనలో మైండ్లో బలంగా పెరుగుతుంది, లేదా దాన్ని చూసినప్పుడల్లా మన వైబ్రేషన్స్ కలుగుతున్నాయి, లేదా మన బాడీలో మన మైండ్లో మన థాట్స్లో షిఫ్ట్ అవుతుంది అంటే that indicates that your frequency is matching to its frequency. అంటే ఈ వైబ్రేషన్స్ మన ఫ్రీక్వెన్సీ ఆ బండి యొక్క ఆ కార్ యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈవెన్ this thought లెవెల్లో మన ఫ్రీక్వెన్సీ లెవెల్లో the universe or the nature or the God or whatever you call it also wants you to have it. అంటే it had it wanted or it had selected you to have it. అంటే నీకు అర్హత ఉంది, నువ్వు ఇది పొందగలవు అన్న అర్హత ఉన్నప్పుడే అసలు ఆలోచన మనకు వస్తుంది. మనకు ఆ అర్హత కూడా లేనప్పుడు ఆలోచన కూడా రాదు. మిగతా ఇంకా దేనికైనా ఆలోచన వస్తుంది, దానికి మటుకు రాదు. అంటే ఇక్కడ నాకు ఒక ఆడి కారు కావాలనిపించింది అంటే ఆడి కారుకి కావాల్సిన అర్హత నా దగ్గర ఉన్నప్పుడు మాత్రమే నాకు ఆడి కారు కావాలనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇది ఇది ఫినామినా. అంటే మనకి ఒక కోరిక కలిగింది అంటే దానికి కావాల్సిన అర్హత మన దగ్గర ఉంది, లేదా మనకి అది రావాల్సి ఉంది కాబట్టి మనకి ఆ కోరిక కలుగుతుంది. కానీ నిజంగా ఇది థాట్ లెవెల్లో మనకి కావాలి అన్న కోరిక కలగడం దగ్గర నుంచి, అంటే that itself is first indication. నేను చెప్పేది ఏంటంటే టు బి కాన్ఫిడెంట్, అమ్మ నా వల్ల అవుతుందా కాదా అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను. ఫస్ట్ నేను చెప్పే పాయింట్ ఏంటంటే అది మనకు ఆల్రెడీ డిజర్వ్డ్నెస్ ఉంది, అర్హత ఉంది కాబట్టి మనకు ఆ కోరిక కలిగింది. లేదా ఆ కోరిక కలిగేది కదా, ఇంకేదో కలిగేది, ఏ మారుతియో కలిగేది, లేదా సెకండ్ హ్యాండ్ సైకిలో కలిగేది, ఇంకేదైనా కలిగేది, కానీ అది బట్టి కలిగేది. అది కలిగింది అంటే పర్టికులర్ మనకు ఆ కోరిక, పర్టికులర్ మనకు ఆ డిజర్వ్డ్నెస్ ఉందన్నమాట. కాకపోతే ఆ డిజర్వ్డ్నెస్ కలిగి ఉండడం వేరు, దాన్ని అందుకునే లెవెల్లో ఒక ప్రాసెస్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారం కృషి చేసి దాన్ని సొంతం చేసుకోవడం వేరు. అది ఈ ప్రాసెస్ అనేది తెలియక చాలామంది ఏం చేస్తారంటే even law of attraction secret video చూసిన తర్వాత కానీ, సీక్రెట్ బుక్ చదివిన తర్వాత కానీ, లేదా law of attraction different different కోర్సులు చేసిన తర్వాత కానీ ఈ గ్యాప్ని ఎలా ఫిలప్ చేయాలో తెలియకపోవడం. అంటే అక్కడ ఏమవుతుందంటే అది కావాలని కోరుకోవడం వరకు బాగానే ఉంటుంది, కానీ అది అచీవ్ చేయడానికి మధ్యలో ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ ఎప్పుడైతే తెలియదో అది కొంతకాలం దాని పట్ల కొంత కృషి చేయడం లేదా కొంత పోరాటం చేయడం తర్వాత ఇది మన వల్ల కాదు అని దాన్ని వదిలేసి మనం ఇంకో డైరెక్షన్ డివైడ్ డివైడ్ అవడం జరుగుతుంది. అలా కాకుండా దానికి ప్రాసెస్, ఆ ప్రాసెస్ కనుక మనం నేర్చుకోగలిగితే మనకి ఏది కావాలన్నా కానీ మనం కోరుకున్నది ఏదైనా సరే మన జీవితంలోకి రాగలుగుతుంది. ఎందుకంటే కోరుకున్నామంటేనే దానికి మనకి అర్హత ఉంటేనే కోరుకోగలం, లేదా కోరుకోలేము. It's a very subtle level, very subconscious level, very deeper level of mind science నేను మాట్లాడుతున్నా. My deeper level mind science మనకి అర్హత ఉన్నప్పుడే ఆ కోరిక కలుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అనేది తెలియకపోవడం వల్ల జరుగుతూ ఉంటుంది. సో దీనికి బాగా నాకు సాక్ష్య, దీని గ్యారంటీగా నేను ఎంత ఎక్స్పీరియన్స్డ్గా ఎందుకు చెప్పగలుగుతున్నా, అథెంటిక్గా ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే మా two days workshop we are money magnets అనే ట్రైనింగ్ ప్రోగ్రామ్ వర్క్షాప్ మేము కండక్ట్ చేస్తాం. We are money magnets అని we are We are money magnets. money ని magnet లాగా ఆకర్షించాలి. జనరల్గా ఈ మ్యాగ్నెట్ అయితే ఇట్లా ఐరన్ పీస్ని ఆకర్షిస్తుందో అలా money ని కూడా మనం ఆకర్షించగలుగుతాం. ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే ఈ ప్రాసెస్ ఈ టూ డేస్ లోపల వాళ్ళు కావాల్సిన దానికి తీసేయాల్సిన నెగిటివిటీని, అంటే ఏదైతే క్లియర్ చేయాలో, ఏదైతే అన్వాంటెడ్ థాట్ ప్రాసెస్ ఉందో అన్వాంటెడ్ థాట్ ప్రాసెస్ తీసేసి ఏదైతే రిక్వైర్డ్ థాట్ ప్రాసెస్ ఉందో ఆ రిక్వైర్డ్ థాట్ ప్రాసెస్ని, ఆ వైబ్రేషన్స్ లెవెల్ని, ఆ థాట్ వైబ్రేషన్స్, ఆ ఫ్రీక్వెన్సీని ఎప్పుడైతే ఎలా మ్యాచ్ చేయాలో అర్థమైపోయిందో, the desire goal full goal achievement becomes a automatic process అనమాట. అసలు అక్కడ దాకా రిసోర్సెస్ లేనిది, అసలు అప్పటిదాకా అసలు అవుతుందా కాదా అనే డౌట్గా ఉన్నది కూడా within within fraction of time మొత్తం కొత్త కొత్త రిసోర్సెస్ వచ్చేయడం, కొత్త కొత్త ఆపర్చునిటీస్ అంటే ఎవ్రీథింగ్ ఫాల్స్ ఇన్ ప్లేస్ అనమాట. ఎవ్రీథింగ్ ధన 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 it will fall in place and he will be able to achieve it within the most shocking time, within the shortest period, shocking to the person himself. అంటే ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి, ఎందుకంటే నా దగ్గరికి వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్తారు, సార్ నేను టూ ఇయర్స్ పడుతుంది అనుకున్నాను సార్, లేదా వన్ ఇయర్ పడుతుంది అనుకున్నాను సార్, లేదా నేను ఫైవ్ ఇయర్స్ పడుతుంది అనుకున్నాను సార్, నేను అట్లాంటిది నేను సిక్స్ మంత్స్లోనో వన్ ఇయర్లోనో టూ ఇయర్లో నేను చేసేయగలిగాను, లేదా త్రీ మంత్స్లో చేసేయగలిగాను, లేదా కొంత కొంతమంది కొన్ని వారాల గ్యాప్లో చేయగలుగుతారు, కొంత కొంతమంది కొన్ని రోజుల గ్యాప్లో కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు నా దగ్గర. సో అది ఏంది ఆ ఫ్రీక్వెన్సీ, ఆ మ్యాచింగ్ అనేది, ప్రాసెస్ అనేది మనం కరెక్ట్గా నేర్చుకోగలగాలి. ఆ ప్రాసెస్ అనేది నేర్చుకున్న తర్వాత ఒక money విషయంలోనే కదా, అసలు money ని ఒక మెటాఫర్గా తీసుకుని మన మన కోర్సులో, ట్రైనింగ్ కోర్సులో ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఒకసారి money ని ఎలా చేయాలి అనేది, అంటే ఒక ఆబ్జెక్టివ్, ఒక ఆబ్జెక్టివ్ని మనం ఎలా చేయాలి అనేది, ఒక గోల్ ఎలా రీచ్ అవ్వాలని ఆ ప్రాసెస్ తెలిసిన తర్వాత that process can be copy pasted. Like కంప్యూటర్లో ఇప్పుడు అందరు కాపీ పేస్ట్ చేసినట్టు that can be copy pasted to each and everything. ఏది కావాలన్నా అంటే ఒకసారి మీకు money కావాల్సిన money ని ఎలా అట్రాక్ట్ చేయాలో అర్థమైపోయిందంటే ఈ money ప్లేస్లో just replace it an Audi car, it will come. Replace a house, it will come. Replace a foreign tour, it will come. Replace a person in your life, they will come. So ఈ ప్రాసెస్ అనేది నేర్చుకుంటూ ఉంటే కనుక మనకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇటువంటి ప్రాసెస్ చేసేటప్పుడు ప్రాసెస్ టూ డేస్ ప్రోగ్రాంలో నేర్చుకున్న తర్వాత కూడా వాళ్ళు సరిగ్గా కంట్రోల్ లేకనో, హోల్డ్ లేకనో, దానికి సరైన ట్యూనింగ్ లేకనో, లేదా వాళ్ళకి చేయటం ఆపరేట్ చేయడం చేతకాకనో మిస్ అవటం, తర్వాత మెల్లిమెల్లిగా వాళ్ళు డిస్కరేజ్ అవటం జరుగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేశానంటే ఇప్పుడు దీన్ని ఒక సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్గా డిజైన్ చేశాను. దాంట్లో కూడా నా even April twenty twenty one two thousand nineteen రోజున మన main workshop to We Are Money Magnets and two days physical workshop ఉంది. దానికంటే ముందు వెనక కూడా ఒక సిక్స్టీ డేస్ మోడల్ పెట్టుకుని విత్ ఇన్ the WhatsApp సపోర్ట్లో కానీ, ఫోన్ సపోర్ట్లో కానీ, లేదా డైరెక్ట్ మీటింగ్ సపోర్ట్లో కానీ, మొత్తానికి I will be taking a hand holding journey. Hand holding journey చేయి పట్టుకుని అలా తీసుకుని వెళ్ళి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన దాన్ని అచీవ్ అయ్యి ఒక మూడు నాలుగు అచీవ్మెంట్స్ అలా కంటిన్యూస్గా అయ్యి వాళ్ళకి అసలు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అండి. మాకు ఒకసారి మీరు సీక్రెట్ పుస్తకం చదివినా, ఒక వీడియో చూసినా, లేకపోతే ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అయినా ఏం జరుగుతుందంటే జనరల్ కండిషన్స్లో మనకి ఎలా ఉంటుందో చెప్పగలుగుతారు. కానీ మనకి ఏ స్టైల్ ఏ స్టైల్ అయితే మనకి కంపాటబుల్గా ఉంటుంది, అంటే మన ఏ విధానంలో మనం చేస్తే కనుక మనం ఫాస్ట్గా చేయగలుగుతాం, లేదా ఏ విధానానికి మన మైండ్ సెట్కి గోల్కి మూడింటికి కరెక్ట్ ఫ్రీక్వెన్సీ ఫాస్ట్గా రీచ్ కాగలుగుతాం, ఫాస్ట్గా మ్యాచ్ చేయగలుగుతాం, వైబ్రేషన్స్ మ్యాచ్ చేయగలుగుతాం అనేది ఒక పర్టికులర్ పర్సన్ ఒక హ్యాండ్ హోల్డింగ్ ఉండి ఒక coaching ప్రోగ్రాంలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సో ఆ coaching ప్రోగ్రామ్ కాదు, నేను దాన్ని ఈ టూ డేస్ ప్రోగ్రామ్ కాస్త సిక్స్టీ డేస్ coaching ప్రోగ్రామ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా ఆసక్తిగా ఉంటే కనుక నిజంగా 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 కనుక మీరు లైఫ్లో మీరు కోరుకుని సాధించాలని ఉంటే కనుక it is not at all impossible. It's very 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 simple process. ఏదైనా కానీ గుప్పెడు మూసిన చెప్పి చాలా అద్భుతంగా అనిపిస్తుంది, గుప్పెడు తెరిచిన తర్వాత ఓ సింతే అని అనిపిస్తుంది. ఏ కాన్సెప్ట్ అయినా అంతే, ఏ సీక్రెట్ అయినా అంతే, it is not at all secret అండి. I'm here to open it for you all. So మీకు పర్టికులర్ పనికొచ్చేది అంటే మళ్ళీ ఇక్కడ పక్కన వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పిన తర్వాత అది నేను ఫాలో చేస్తాను, లేదా సీక్రెట్ పుస్తకంలో వాడు అలా కళ్ళు మూసుకుని అలా అనేసరికి కారు వచ్చింది, నేను కళ్ళు మూసుకుని ఇలా అంటారు కారు వస్తుంది, లేదా సీక్రెట్ మూవీలో వాడు ఇలా చేసాడు, లేదా ఫలానా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఫలానా వాళ్ళకి ఇలా రిజల్ట్ వచ్చిందట నాకు వస్తుంది, కాదండి. There are many ways, there are different different ways to approach that target and which is compatible to you. మనకేది compatible అనేది మనము అనలైజ్ చేసి ఎలిసిట్ చేసి ఒక ఒక గైడ్ పక్కన పెట్టుకుని, ఒక కోచ్ను మెంటర్ను పక్కన పెట్టుకుని ఎలిసిట్ చేసి తెలుసుకుంటే తర్వాత ఒకసారి మనకు ఒక స్టైల్ అర్థమైపోయిన తర్వాత ఒక మూడు నాలుగు అచీవ్మెంట్లు కంటిన్యూ చేసిన తర్వాత then you can go for any achievement అండి. The process would be same, which is only for you and you alone. మళ్ళీ మీకు వచ్చింది కదా అది మీ లైఫ్ పార్ట్నర్ కూడా ఆ స్టైల్ పనిచేయకపోవచ్చు, వాళ్ళకు కూడా ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ కావాలి, different strategy, different planning, different approach of the achievement అవసరం అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మిత్రులారా, please call eight three six seven five one three five seven one. I repeat, eight three six seven five one three five seven one. ఈ నెంబర్కి కాల్ చేయండి. నేనే మీ moneyguru Raajh Shekhar మాట్లాడతాను. మనం ప్లాన్ చేసుకోవచ్చు. వీలైతే కనుక డెఫినెట్గా మీరు, వీలు అయితే కాదు, లైఫ్లో ఏది వీలవ్వదండి, వీలు చేసుకుని వారు చేయాల్సి ఉంటుంది. వీలు చేసుకుని అయినా సరే మీరు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ వన్ వర్క్షాప్ని అటెండ్ అవ్వండి. ఆ వర్క్షాప్ అటెండ్ అయిన తర్వాత ఒకవేళ whatever the investment you are giving, it is an investment. I'm telling you, it is an investment. పెట్టుబడి, అది ఖర్చు కాదు. ఖర్చు అంటే మళ్ళీ రాకపోవచ్చు, కానీ పెట్టుబడి అంటే అంతకు వంద రెట్లు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీరు పెట్టుబడి పెట్టుబడికి ప్రతి రూపాయికి వంద రూపాయలు వంద రెట్లు కనీసం హండ్రెడ్ టైమ్స్ బెనిఫిట్ మీకు కలిగించడానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఒకవేళ అటువంటి గ్యారంటీ కనుక ఫీలింగ్ కనుక మీరు సెకండ్ డే ఈవినింగ్ కల్లా మీరు కనుక నేను పెట్టిన ప్రతి రూపాయికి వంద రూపాయలు వర్త్ నేను నాలెడ్జ్ని ఎబిలిటీని పొందగలిగానని మీకు కనుక అనిపించకపోతే I can give you back complete money back without any questions asked. So opportunities అనేవి మీరు ఒకవేళ దైవాన్ని నమ్మితేనే, లేదా యూనివర్స్ని నమ్మితేనో, సృష్టిని నమ్మితేనో, ప్రకృతిని నమ్మితేనో, ఏదైనా ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉంది మన పైన అని చెప్పి దాన్ని కనుక నమ్మితే అది ఎప్పుడు కూడా మన చేతిలో వెండి పళ్ళెంలో తెచ్చి విషయాల్ని అప్పచెప్పదండి. ఒక అవకాశం ఇస్తుంది. అవకాశం అందుకున్న వాడికే ఆ కోరిక, ఆ లక్ష్యం సిద్ధిస్తుంది. So I welcome you all to our wonderful Transforming Experiential Workshop, We Are Money Magnets on April twenty and twenty-one. I'm waiting for you all. See you in the main workshop. Thank you, thank you, thank you very much.